ఆ, నా పేరు శ్రీనివాసరావు, శ్రేయాస్ మీడియా. మేము మూవీ ఈవెంట్స్ అండ్ ప్రమోషన్ చేస్తుంటాము అండ్ హైదరాబాద్ బేస్ కంపెనీ. ఇప్పటివరకు రెండు వేల ఈవెంట్ చేసామండి. అండ్ ఈ ఒంగోలులో మా మొట్టమొదటి ఫస్ట్ ఈవెంట్ ఇది. ఒంగోలులో ఫస్ట్ ఈవెంట్ ఇది. ఆ, అది బాలకృష్ణ గారి ఈవెంట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ వాళ్ళందరికీ మా స్పెషల్ thanks అండి. అండ్ అడిషనల్ ఎస్పీ గారికి అండ్ డిఎస్పీ గారికి, ఎస్పీ మేడంకి కూడా స్పెషల్ thanks అండి. మాకు పర్మిషన్స్ అన్నీ కూడా చాలా ఈజీగా చేశారండి ఇక్కడ. అండ్ ఈ ఈవెంట్ చాలా గ్రాండ్ స్కేల్లో ప్లాన్ చేసామండి. ఆరో తారీఖు జనవరి ఆరో తారీఖున ఏబిఎం కాలేజ్ గ్రౌండ్లో, ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం ఇదే గ్రౌండ్లో ఎక్స్ట్రాడినరీ సెటప్ అండి. ఇప్పటివరకు మేము చేయని సెటప్, ఒక two hundred feet stage and fifty five feet height, చాలా గ్రాండ్ స్కేల్లో డిజైన్ చేయడం జరిగిందండి. దీంట్లో ప్రోగ్రామ్స్ హైలైట్స్ వచ్చేసి బాలకృష్ణ గారు, శృతి హాసన్, డైరెక్టరు, సినిమా లాగేషన్ అందరూ వస్తున్నారు. అలాగే music director Thaman and Sivamani and singers performance ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పర్ఫార్మెన్స్ ఉందండి. అలాగే ప్రోగ్రామ్ ఓవరాల్గా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైన్ థర్టీ వరకు డిజైన్ చేయడం జరిగింది. ఎక్స్ట్రాడినరీ కంటెంట్ అంటే మీ- మీరందరూ ఆనందించేలా కంటెంట్ డిజైన్ చేయడం జరిగింది. ఇది ఈ కార్యక్రమం కొన్ని లిమిటెడ్ టీవీ ఛానల్స్కి మాత్రం లైవ్ ఇవ్వడం జరిగిందండి. ఆ, ఒక టూ ఛానల్స్ న్యూస్ ఛానల్స్కి మాత్రం లైవ్ ఉంటుంది ఇది. మిగతా కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో లైవ్ ఉంటుంది. ఈ కార్యక్రమంలో మేము ఒక eight thousand five hundred members వరకు సిట్టింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. రిమైనింగ్ స్టాండింగ్ పాసెస్ కూడా కొన్ని డిజైన్ చేశాము. అండ్ మా సైడ్ నుంచి ముఖ్యంగా చిన్న విజ్ఞప్తి ఏంటంటే అండి, ఇక్కడ ఒంగోలు పట్టణ ప్రజలకి ఒంగోలు పట్టణ ప్రజలకు చిన్న విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి చిన్నపిల్లలని, కొంచెం ఏజ్డ్ పీపుల్ని ఈ ఫంక్షన్ తీసుకురాకండి అండి. ఎస్పీ గారు కానీ అడిషనల్ ఎస్పీ గారు కానీ మాకు చెప్పమని చెప్పారు మీడియా మీడియా ముఖంగా. కొంచెం చిన్నపిల్లలని అండ్ ఏజ్డ్ పీపుల్ని దయచేసి ఇంట్లో ఉండి లైవ్ చూస్తే బాగుంటుందండి. ఫంక్షన్ ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడతారు, మళ్ళీ అనవసరం అనవసరంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో ముందు జాగ్రత్తగా చేయడం చెప్పడం జరుగుతుంది. అలాగే ట్రాఫిక్ గైడ్ లైన్స్ అన్నీ కూడా రేపు రేపు మార్నింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తానని చెప్పారండి. ఎంట్రీలు ఎక్కడి నుంచి ఎంట్రీలు ఉన్నాయి, ఎగ్జిట్లు ఏంటి, పార్కింగ్ ఏంటి అన్నీ కూడా. అండ్ ఇక్కడ ఫోర్ వీలర్ కార్ పార్కింగ్ లేదండి, only two wheeler car parking, two wheeler sorry two wheeler parking మాత్రమే ఉంది. సో టూ వీలర్స్ వరకు లిమిటెడ్గా ఇక్కడ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ ఎలా చేయడం జరుగుతుంది. అలాగే సిటీ అంతా కూడా యారో మార్క్ బోర్డు పెట్టడం జరుగుతుందండి. పార్కింగ్ ఎక్కడెక్కడ పార్కింగ్ బోర్డులు ఉన్నాయి, ఎంట్రీస్ ఏంటి, ఎగ్జిట్లు ఏంటి పెట్టడం జరుగుతుంది. దయచేసి Water bottles కానీ ఏది కానీ క్యారీ చేయకండి లోపలికి వచ్చేటప్పుడు. అండ్ మేము కొన్ని గైడ్లైన్స్ ఇస్తున్నాం పాసుల మీద, ఆ గైడ్లైన్స్ అన్నీ కూడా పాటించండి దయచేసి. అండ్ అలాగే ఒ- ఒంగోలులో మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఈవెంట్ చేయడం జరుగుతుందండి. దయచేసి మీ ఒంగోలు ప్రజలంతా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thank you very much. ఇంకా ఫిక్స్ అవ్వలేదండి, అవగానే చెప్తాను మీకు నేను. అది ర్యాలీ లేదండి, ఎందుకంటే యాజ్ పర్ the police డిపార్ట్మెంట్కి పూర్తిగా సపోర్ట్ చేస్తున్నామండి.
ర్యాలీ ఏం లేదండి, నామ్స్ ప్రకారం.
నామ్స్ ప్రకారం ఎక్కడా ఉల్లంఘించట్లేదు. ఎస్పీ, అడిషనల్ ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ మాకు ఎక్కడ ఎక్స్ట్రాడినరీ సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి వ్యతిరేకంగా మేము ఏ పనులు చేయదలుచుకోలేదు. అదైతే మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నామండి. ఎందుకంటే జాగ్రత్త చర్యలు తీసుకున్నామండి, బాగా చేద్దామని ఫంక్షన్ ఒక మ- మళ్ళీ మళ్ళీ పర్మిషన్ ఇవ్వాలి, ఒంగోలులో చేయాలి ప- మంచి ప్రోగ్రామ్ అంటే మీ అందరు సపోర్ట్ కావాలండి. ఎస్పెషల్లీ మీడియాలో మీ యొక్క న్యూస్ బాగా హైలైట్ అయ్యేలా చూడండి దయచేసి. చిన్న ఆ చిన్న పిల్లల్ని చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళని రావద్దని చెప్పండి సార్ మ్యాక్సిమం.
సార్, మీరు మాకు కోఆపరేట్ చేయండి, మేము సపోర్ట్ చేస్తాం.
ఇది అన్ని వాట్సాప్ గ్రూపులు ఎలా చూడండి సార్, అదొకటి.
అది ఓకే, అది ఓకే.
ఇంకోటి, పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే రాగలగాలి, పాసు లేకుండా మాత్రం గ్రౌండ్ రావద్దని చెప్పండి సార్, అదొకటి.
ఇది మన జిల్లాలో మొదటిసారిగా మన బాలకృష్ణ గారి ప్రోగ్రాం జరుగుతుందండి. ఆడియో ఫంక్షన్ అనేది ఇంత పెద్ద హీరో ఈవెంట్ జరగడం ఇదే మనకి మొదటి మొదటిసారి. కాబట్టి మనకి గోపిచంద్ గారు డైరెక్టర్ అయినటువంటి మన గోపిచంద్ గారు మన బాలయ్య బాబు అభిమాని, ఆయన కూడా మన జిల్లాలో చేయాలని ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా మన శ్రేయాస్ మీడియా అధినేత అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని బాగా భారీ ఎత్తున చేయాలని చెప్పేసి ప్లాన్ తోటి అందరితో మీ అందరి మీడియా మిత్రులతోటి మరియు మా అభిమానుల సహకారంతో భారీ ఎత్తున చేయాలని చెప్పి ప్రోగ్రామ్.
కింద వీరసింహారెడ్డి ప్రీ రిలీజ్ ఈవెంట్కి నందమూరి బాలకృష్ణ గారు హీరోయిన్ అండ్ వాళ్ళు మెయిన్ కాస్ట్ అండ్ క్రూ హెలికాప్టర్లో వస్తున్నారండి. వాళ్ళు డైరెక్ట్గా హోటల్కి చేరుకొని హోటల్ నుంచి evening seven o'clock ground చేరుకుంటారండి. Nine thirty కల్లా ప్రోగ్రామ్ ఫినిష్ అవుతుందండి. Thank you.
అట్లా ఏర్పాట్లు ఎట్లా
ఏర్పాట్లు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారండి. కాలేజ్ యాజమాన్యం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నిన్న నుంచి పనులు స్టార్ట్ అయ్యాయండి. మీరు మ్యాక్సిమం రేపు నైట్ నైట్ కల్లా వర్క్లన్నీ ఫినిష్ చేస్తున్నాం మేము. ప్రోగ్రామ్స్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ ప్రోగ్రామ్స్ ప్లాన్ చేసామండి. ఈ కార్యక్రమానికి యాంకర్గా సుమా గారు హోస్ట్ చేయబోతున్నారు ఈ కార్యక్రమాన్ని. అలాగే తమన్ గారు ప్రోగ్రాము, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చాలా ఒక టూ అవర్స్ కంటెంట్ ఉందండి. ఈ కంటెంట్ మాత్రం మీకు ఎక్స్ట్రాడినరీగా ఐఫీస్ లాగా ఉంటుంది. దీంట్లో లేజర్ షో కూడా డిజైన్ చేయడం జరిగింది బెంగళూరు నుంచి, అది కూడా ఐఫీస్ లాగా ఉంటుందండి. Thank you.
ఎంతమంది?
చీఫ్ గెస్ట్ అంటే ఎవరు లేరండి ఈ కార్యక్రమానికి. అండ్ కాస్ట్ అండ్ క్రూ తోటి ఈ ఈవెంట్ జరగడం జరుగుతుంది. ఆ రోజు ఏంటంటే హైలైట్ ఏంటంటే థియేటర్ ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తున్నాం అండి. వీరసింహారెడ్డి థియేటర్ ట్రైలర్ కూడా ఆ కార్యక్రమం రిలీజ్ అవుతుంది. అది కూడా మరొక హైలైట్గా ఉండబోతుంది. అండ్ ఎక్స్పెక్టెడ్ క్రౌడ్ ఒక ఇరవై వేల మంది అనుకుంటున్నామండి మేము. దాని తగ్గట్లు మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you.
పిల్లలు, వృద్ధులు.